1,47,142 వ్రతాలు జరిగినాయి. ఈ సంవత్సరం మరి మొంథా తుఫాను కారణంగా వారం రోజులు, అందులో ముఖ్యమైనటువంటి పర్వదినాలైనటువంటి ఒక ఏకాదశి శనివారం, అదేవిధంగా ఆదివారం, కార్తీక సోమవారం మొదటి సోమవారం కూడా తుఫాను కారణంగా మనకి భక్తులు రాకపోవటం, ఆ విధంగా మొత్తం 12,666 వ్రతాలు సంఖ్య తగ్గింది. ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో తెప్పోత్సవము, తర్వాత గిరి ప్రదక్షిణ అనేవి ముఖ్యమైనవి. తెప్పోత్సవానికి ముందు తుఫాను రావటం ఆ వారం రోజులు, తర్వాత తెప్పోత్సవం 31వ తేదీతోటి తుఫాను తీరం దాటడం, 2వ తేదీన తెప్పోత్సవం కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకి తెప్పోత్సవ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. అదేవిధంగా గిరి ప్రదక్షిణ నవంబర్ 5వ తేదీ మనం గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీక శుద్ధ పౌర్ణమి ఆ రోజు 8:30 ఉదయం, అదేవిధంగా సాయంత్రం 2 గంటలకు తొలి పవంచాల నుండి మనం గిరి ప్రదక్షిణ కార్యక్రమాలని 2 పూట్ల కూడా జరుపుకోవడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి దాతలు, ధర్మదాతలు అందరూ కూడా ఇతోధికంగా అన్ని విధాలా సహకరించారు. వారందరికీ కూడా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతి దేవస్థానం తరపున, మా సిబ్బంది తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెప్పోత్సవ కార్యక్రమాన్ని మన రాష్ట్రం అంతటా కూడా లైవ్ టెలికాస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా లైవ్ టెలికాస్ట్ చేసినటువంటి ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా సత్యదీక్ష మాలాధారణ, ఈ సత్యదీక్షల్ని అందరూ కూడా 27 తేదీలు 27 రోజులు మఖా నక్షత్రం నుండి మళ్ళా మఖా నక్షత్రం వరకు 17వ తేదీ అక్టోబరు మఖా నక్షత్రం, ఆ తేదీ నుండి అందరూ కూడా సత్యదీక్షని ధరించటం, మన ఒక్కొక్కరు కూడా కొంతమందికి కుదరని వాళ్ళు 9 రోజులు చొప్పున, కొంతమంది 18 రోజులు, కొంతమంది 27 రోజులు అందరూ కూడా సత్యమాలను ధరించటం. ఆ విధంగా మన ఏజెన్సీ ప్రాంతం నుంచి గిరిపుత్రులు, అదేవిధంగా సాగర్ తీరం నుండి సాగరపుత్రులు అందరూ కూడా మాలధారణ చేయటం, వారందరూ కూడా స్వామివారిని దర్శించుకోవటం, ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనటం, వాళ్ళు అన్ని విధాల మాకు సహకరించారు. ఆ విధంగా మన గిరి పుత్రులకు సంబంధించి మనకి పవనగిరి స్వామీజీ గారికి, అదేవిధంగా సాగర్ పుత్రులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా ఆ ఏరియా నుంచి వచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. దేవాలయ సిబ్బంది తరపున, ఈ సంస్థానం తరపున, దేవస్థానం తరపున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆదాయం పెరిగింది. పెరిగినటువంటి ఆదాయం 62,13,099 రూపాయలు ఆదాయం పెరగడం జరిగింది. కానీ వ్రతాల విషయంలోకి వచ్చితే తగ్గుదల ఉన్నది. ఆ విధంగా హుండీల లెక్కింపు కూడా చూసుకున్నట్లయితే హెచ్చుదల ఉంది. హుండీలు విషయంలో గత సంవత్సరం పోలిస్తే 46,98,055 రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా ఆర్జిత సేవల్లో 2,05,146 రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా కానుకల విషయంలో కూడా కొద్దిగా పెరుగుదల ఉంది, 35,219 రూపాయలు. అదేవిధంగా ఇతరులను కూడా చూసినట్లయితే 1,18,29,000 కూడా పెరగడం జరిగింది. టోటల్గా అన్నీ చూసుకున్నట్లయితే పెరుగుదల మాత్రం 62,13,099 రూపాయలు మాత్రమే ఉంది గత సంవత్సరంతో పోలిస్తే. ఈ విధంగా మరి చూసుకున్నట్లయితే 300 వ్రతాలు గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా 1000 రూపాయల వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. 1500 వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. కానీ 2000 వ్రతాలు మాత్రం గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువగా జరిగింది. అందరూ కూడా సహకరించారు. వారి యొక్క ఖర్చులు మొత్తం 80 ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది, వాటర్ వర్క్ సంబంధించి అందరూ కూడా సిబ్బంది అహోరాత్రులు కృషి చేశారు. వాళ్ళు గిరి ప్రదక్షిణకు సంబంధించి 5 లక్షలు ఖర్చు, తెప్పోత్సవానికి సంబంధించి 4,50,000 ఖర్చుగా, ఎలక్ట్రికల్ వర్క్స్ సంబంధించి 7,50,000, అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ వాటికి 3 లక్షలు, వాళ్ళు 20 లక్షలు ఖర్చు చూపించడం జరిగింది. బట్ not మరి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా.